అందరికీ నమస్కారాలు. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం జరుపుకునేటువంటి పండుగల్లో అతి ముఖ్యమైనటువంటిది మహాశివరాత్రి. మరి పండగ అంటే పిండి వంటలు, చుట్టాలు, హాయిగా తినడము, సంబరాలు చేసుకోవడము, టపాసులు, రంగులు ఇలాంటివన్నీ ఉండి హాయిగా పడుకోవడం, దీన్ని కదా పండగ అంటారు. మరి అలాంటప్పుడు ఉపవాస జాగారాలు చేసేటువంటి ఈ పర్వదినాన్ని పండగ అని ఎందుకంటూ ఉన్నామో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన ఈ డమరుక ధ్వనిని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉండే ఆ గంట ఐకాన్ని కూడా కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయి. మరి మీ అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది మన ఇవాళ టాపిక్ మహాశివరాత్రిని గురించి. సరే, సాధారణంగా ఈ శివరాత్రి అనేటువంటిది రాత్రిపూట జరుగుతుంది. జాగారం చేసుకుంటాము, ఉపవాసాలు ఉంటాం. ఎందుకు అంటే మనకి ఈ విషయం సైన్స్ ద్వారా తెలుస్తుంది. పౌరాణిక వేదాల ద్వారా కన్నా సైన్స్ ద్వారా దీన్ని సమీకరించి దీని యొక్క అర్థాన్ని చెప్పడం జరిగితే ఎందుకు మనం ఈ పండుగని రాత్రిపూట చేసుకుంటాము అనే విషయాన్ని మీకు చాలా సరళంగా, చాలా అద్భుతంగా చెప్పేటువంటి అవకాశం దొరుకుతుంది. ముందుగా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ త్రిమూర్తి శక్తులని మనం సైన్స్లోకి అనువదించి చూస్తే బ్రహ్మ అంటే సృష్టికర్త, అన్ని చోట్ల నిండి ఉండి సృష్టి అనేటువంటిది గావించేటువంటి వాడు బ్రహ్మ. దానికి సరిపోయేటువంటి పదము మనకి సైన్స్లో ఆటమ్ కానీ సెల్ కానీ అనుకోవచ్చు. ఈ ఆటము సెల్లో ఉత్పత్తి అనేది చేసుకుంటూ విశ్వంలో ఉండేటువంటి జడ చేతన వస్తువులన్నింటినీ కూడా పెంచుకుంటూ వెళ్ళేటువంటి సామర్థ్యం కలిగినటువంటి దాంట్లోనే మనకి చాలా విషయాలు అనేటువంటివి ఉంటాయి. దాన్ని బ్రహ్మగారితో సరితూగేటువంటి విధంగా సైన్స్లోకి అనువదిస్తే విష్ణువు అంటే సర్వవ్యాపకమైనటువంటి శక్తి. సాధారణంగా మనకి ఈ బిగ్ బ్యాంగ్ థియరీ అనేటువంటిది చెప్పేటప్పుడు ఒక బిందువులాగా ఉండేటువంటి, అంటే ఒక పాయింట్ ఆఫ్ స్పేస్ లాగా ఉండినటువంటి ఈ విశ్వం అనేది వ్యాప్తి చెందుతూ ఇలా అనంతమైనటువంటి లోకాలుగా మారింది అంటూ బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తూ ఉంది. అంటే వ్యాప్తి చెందింది. ఆ వ్యాప్తి చెందడాన్నే మనం విష్ణువు అని అంటూ ఉంటాము. బ్రహ్మ అంటే సృష్టికి ఆధారమైనటువంటి ఆ అణు పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మ కాక, వ్యాప్తి చెందుకుంటూ వెళ్ళేటువంటి దాన్ని విష్ణువు అన్నారు. మరి సృష్టి జరుగుతూ ఉంది, వ్యాప్తి జరుగుతూ ఉంది. ఇది ఆగకుండా అలానే జరుపుకుంటూ పోతే ఏ స్థలము కూడా మిగలదు. అందుకే ప్రతి వస్తువుకి కూడా ఒక పరిమితి లేకుంటే ఒక అంతం అనేటువంటిది కావాలి. అది కావాలి అంటే దానికి కావాల్సినటువంటి విషయం ఏమిటి? టైం, కాలం. ఆ కాలం అనేటువంటిది చెల్లితేనే ఏదైనా అంతమవుతుంది. అందుకే మనం డేట్ ఆఫ్ ఎక్స్పైరీ, దేనికైనా డేట్ ఆఫ్ ఎక్స్పైరీ అనేటువంటిది చూస్తూ ఉంటాం. అది కొన్ని నెలల్లో ఉండొచ్చు, సంవత్సరాల్లో ఉండొచ్చు, యుగాల్లో ఉండొచ్చు. అది దానికి ఉండేటువంటి జన్మను బట్టి మారుతూ వెళ్తూ ఉంటుంది. మరి ఆ సమయం లేకుంటే ఆ కాలం అనేటువంటిది ఉద్భవించినటువంటి రోజు ఈ మహాశివరాత్రి. ఆ కాలాన్నే మనం కాళేశ్వరుడు, పరమేశ్వరుడు, కాలభైరవుడు, మహాకాలుడు అంటూ వివిధ పేర్లతోటి పిలుచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సరే, ఈ కాలం అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఎలా మొదలవుతుంది అంటే మనం గడియారాన్ని చూస్తే సున్నాలతో మొదలవుతుంది. ఆ సమయం అనేది అర్ధరాత్రి 12 గంటలకి సున్నాలతో మొదలయ్యి 1, 2 అంటూ సెకండ్స్ అనేది తిరుక్కుంటూ వెళ్తూ ఉంటే ఆ కాలం 24 గంటలు తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి కాలం మొదలైనటువంటి ఆ సున్నా, ఆ పాయింట్ సున్నా అనేది ఎక్కడైతే ఉందో అదే ఈ అర్ధరాత్రి. అందుకే పరమేశ్వరుడు లింగోద్భవ మూర్తిగా ప్రపంచానికి ప్రకటితమైనటువంటి ఈ రోజున కాలం పుట్టిన రోజుగా భావించి ఆ సున్నాల దగ్గర నుండే మహాశివరాత్రి అనేటువంటి పర్వదినాన్ని మనం జరుపుకోవడం జరుగుతుంది. అందుకే ఇది రాత్రిపూట సమయానికే సమయం అనేది పట్టినటువంటి రోజు ఈ మహాశివరాత్రి. అదేవిధంగా ఈ పర్వదినాన్ని ఆ పరమేశ్వరుడికి జగన్మాత అయినటువంటి పార్వతీదేవితో వివాహం కూడా జరిగినటువంటి రోజు అంటూ పురాణాలు వేదాలు చెప్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒక్కొక్క డైమెన్షన్స్ అనేటువంటిది ఉంటే చూడండి, 2 డైమెన్షనల్ ప్లేన్ కానీ, 3 డైమెన్షనల్ ప్లేన్ కానీ, ఇలా 7 డైమెన్షనల్, ఈ డైమెన్షన్స్ అనేటువంటివి వస్తూ ఉన్నప్పుడు ఆ డైమెన్షన్స్కి అభిన్నమైనటువంటి వస్తువు ఏదైనా ఉందంటే అది సమయం. ఆ సమయానికి ఆ అభిన్నత అనేటువంటిది ఏర్పడడానికి కారణం శక్తి. శక్తితో సమయం అనేది కలిసినటువంటి సందర్భంలోనే అదొక ప్రత్యేకమైన వస్తువుగా మారింది. అందుకే ఆ సమయాన్ని శక్తిని కలిపేటువంటి సమయం 12 గంటల అర్ధరాత్రి సమయం. అదే శివరాత్రి రోజున సమయం అంటే కాలుడు, శక్తి అంటే జగన్మాత. వారిద్దరి వివాహం అనేది ఆ రోజునే జరిపిస్తూ ఉంటారు.
అయినా ఆ పరమేశ్వరుడి గురించి చెప్పడానికి నేనెంతో వాడిని, చాలా చిన్నవాడిని. సాక్షాత్ బ్రహ్మ విష్ణువులే వారి యొక్క ఆది అంతాలను తెలుసుకోలేక మొదలైన చోటకే వచ్చి ఆగిపోయిన సందర్భం ఉంది. అలాంటిది నాలాంటి చిన్న పిల్లవాడు ఏమని చెప్పగలడు, ఏమని అతని గురించి వ్యాఖ్యానించగలడు? కానీ నా దగ్గర ఉండే ఒకే ఒక ఆయుధం భక్తి. ఈ భక్తి అనేటువంటి దాన్ని నేను ఉపయోగించి ఆ పరమేశ్వరుణ్ణి, తండ్రి నీ పాదసేవ చేసుకోవాలయ్యా అంటే వెంటనే అతని యొక్క అంత్యభాగమైనటువంటి ఆ పాదాలను నాకు సేవ చేసుకోవడానికి అందించేస్తూ ఉంటాడు. అదే పరమేశ్వరుణ్ణి, తండ్రి నీకు అభిషేకం చేయాలనుంది, ఆ అభిషేకంతో నా మనసుని కుదుటపరచు అని అన్నాను అనుకోండి, వెంటనే ఆయన ఊర్ధ్వభాగమైనటువంటి ఆ వ్యోమకేశాన్ని నా ముందుకి ఉంచేసి హాయిగా అభిషేకం చేసుకోరా నాయన అంటూ నా ముందు వంగేస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ నేను అంటే ఈ శరీరం అని కాదు, మనమంతా మనుష్యులను గురించి నేను చెప్తూ ఉన్నాను. భగవంతుడు అనేటువంటి వాడు ఆ అహంకారమైనటువంటి వాదన కాకుండా నిష్కల్మషమైనటువంటి ఈ భక్తికి లొంగిపోతాడు. అటువంటి భక్తిని ఉపయోగిస్తే ఆది అంతాలు లేనటువంటి పరమేశ్వరుడు సైతం తన యొక్క ఆదిని అంతాన్ని మనకు చూపించేస్తూ ఉంటాడు. మనకి చాలా సింపుల్ ఎగ్జాంపుల్, అర్జునుడు ఉన్నాడు. అర్జునుడి అమితమైనటువంటి భక్తి ప్రవృత్తులకు శ్రీకృష్ణ పరమాత్ముడు తన విశ్వరూపాన్ని చూపించి ప్రపంచంలో ఎవ్వరూ చూడలేనటువంటి విషయాలన్నిటినీ కూడా చూపించేశాడు. అది భక్తికి ఉండేటువంటి గొప్పదనం. అందుకే ఆ భక్తి ప్రవృత్తులతోటి ఈ మహాశివరాత్రి రోజున ఈశ్వరుణ్ణి మనం ధ్యానిస్తూ పూజించుకోవాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. ఇంకో విషయం ఏమిటి అంటే, మహాశివరాత్రి రోజున జరిగింది, ఆ పరమేశ్వరుడు నీలకంఠుడిగా, గరళకంఠుడిగా, విషాన్ని తన యొక్క గొంతులో నిలుపుకున్న వాడిలాగా నిలిచినటువంటి రోజు. సాధారణంగా పరమేశ్వరుడి యొక్క శరీరం లోపలే, అంటే ఉదర భాగమే మన యొక్క భూమి అని పురాణాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఆయన ఎప్పుడైతే ఆ గరళాన్ని మింగి గొంతు దగ్గర ఆపుకునేటువంటి ప్రయత్నం చేసి సకల విశ్వాన్ని ఆ ఉపద్రవం నుండి కాపాడడం జరిగిందో, ఆ సందర్భంలో ఒకటి రెండు చుక్కల విషం అనేది భూమి మీద పడుండవచ్చు. కాబట్టి ఆ రోజున విషతుల్యమైనటువంటి ఆహారాన్ని జనాలు తీసుకోవడం మంచిది కాదు అనే ఉద్దేశంతో మన పెద్దవాళ్ళు ఆ రోజున ఉపవాసం చేయమని చెప్పారు. అందుకే ఈ ఉపవాస దీక్ష అనేటువంటిది ఈ మహాశివరాత్రి రోజున చేయడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. మరి ఇవాళ రోజున ఆ విషం ఉందో లేదో, అసలు ఇక్కడ పడిందో లేదో తెలియనప్పుడు మనం ఎందుకు ఉండాలి అంటూ కొంతమంది అడగడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి కూడా ఒక చిన్న విషయాన్ని చెప్తాను. ఏమిటి అంటే, మనం సాధారణంగా సర్కస్లకు వెళ్తూ ఉంటాం. ఆ సర్కస్లో పులిని ఆడిస్తూ ఉంటారు. ఆ పులిని ఆడించడం అంత తేలికైనటువంటి విషయం కాదు. పులి అనేటువంటిది చాలా క్రోధంగా, బలంగా, ఉగ్రంగా ఉండేటువంటి ఒక జంతువు. అటువంటి ఆ జంతువుని ఒక బోనులో పెట్టి తిండి అనేది అందించకుండా చాలా నీరసించిపోయి అలసిపోయేటువంటి విధంగా అయ్యే సందర్భంలో కొంత కొంతగా కొంత కొంతగా ఆహారాన్ని అందించి దాన్ని ఆడించేటువంటి వాడు ఎవరైతే ఉంటాడో వాడి చేతుల్లోకి, అంటే వాడు చెప్పినట్టు అది వినేలాగా మార్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది సర్కస్లో. మరి ఆ వ్యాఘ్రం కన్నా 1000 రెట్లు శక్తివంతమైనటువంటి ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు అనేటువంటివి ఎలా లొంగుతాయి? ఎలా ఈ మనసుకి, ఈ జీవుడికి స్వాధీనంలోకి వస్తాయి? దీనికి కూడా ఆ ఆహారం అనేటువంటిది వాటికి అందకుండా చేస్తేనే కదా అవి అణిగి మణిగి వీడు చెప్పేటువంటి విషయాల్ని పాటించడం అనేది జరుగుతుంది. ఇక్కడ వీడు అంటే జీవుడు అనేటువంటి అర్థం. అందుకే ఈ ఉపవాస దీక్ష అనేటువంటిది చేసి, ఉపవాసం అంటే ఏది తినకుండా ఉండడం కాదు, తినచ్చు. కాకపోతే ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలకు కావలసినటువంటి పదార్థాలను వాటికి అందకుండా తినాలి. అంటే మిత ఆహారాన్ని మాత్రమే పుచ్చుకోవాలి. అలా పుచ్చుకోవడం వల్ల నిద్ర అనేది రాదు. ఎక్కువ సమయం ప్రొడక్టివిటీకి మనం పనిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనేటువంటిది కూడా బలపడుతుంది. ఎప్పుడూ తింటూ ఉండడం వల్ల ఈ రక్త ప్రసరణ కానీ, గాలి యొక్క ఫిల్టరేషన్ కానీ చాలా కష్టంగా జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. అందుకని మధ్య మధ్యలో ఇలాంటి ఉపవాసాలు అనేటువంటివి చేసుకుంటూ వెళ్తే ఆ శరీరం లోపల భాగాలు కూడా చాలా కూల్గా, హ్యాపీగా వాటి పనులు అవి చేసుకుంటూ వెళ్తాయి. ఎక్కువ ఎక్కువగా దాని మీద భారం అనేది పడకుండా ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు ఈ ఉపవాస దీక్షలు అనేటువంటివి మధ్య మధ్యలో పర్వదినాల రోజున పెట్టుకుంటూ వెళ్ళారు. ఈ కారణాల చేతనే మనం మహాశివరాత్రి రోజున ఉపవాస దీక్షను పాటించి తదనుగుణంగా జాగారం అనేటువంటిది కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకొక చిన్న విషయం చెప్పి ఇవాల్టి రోజున నేను చెప్పదలుచుకున్న దాన్ని ముగించడం జరుగుతుంది. అదేమిటి అంటే, ఇది మాఘ కృష్ణపక్షంలో వచ్చేటువంటి పండగ. ఇదైనా 5 నెలలకి శ్రావణ కృష్ణపక్షంలో కృష్ణాష్టమి అనేటువంటి పండుగ కూడా వస్తుంది.
ఈ రెండిటికి ఉండేటువంటి ఒక కామన్ పాయింట్ ఏమిటి అంటే, రెండిట్లోనూ కూడా భగవంతుని ఉత్పత్తి 12 గంటలకే జరుగుతుంది. అంటే అర్ధరాత్రి 12 గంటలకే ఇక్కడ లింగోద్భవమూర్తిగా శివుడు కనిపించిన, అక్కడ 12 గంటలకి కృష్ణ పరమాత్ముడిగా సశరీరుడై జన్మించిన ఈ 12 గంటల సమయానికే జరుగుతుంది. కారణం ఏమిటి అంటే, సాధారణంగా మాతృగర్భంలోకి ఒక జీవం అనేటువంటిది ప్రవేశిస్తే 3 నెలల తర్వాత దానికి ఒక రూపం అనేటువంటిది వస్తుంది. ఆ రూపము అంటే దానికి కాళ్ళు చేతులు అవన్నీ ఉండవు, కానీ ఒక రూపం అనేది వచ్చింది అనే విషయం తెలుస్తుంది. దాన్నే డాక్టర్స్ మనకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత 5-6 నెలలకి అది పరిపూర్ణమైన కాళ్ళు చేతులు కళ్ళు కలిగినటువంటి ఒక మానవ శరీరంలాగా ఏర్పాటై బయటికి రావడము, దాన్నే మనము మనిషిగా, పిల్లవాడిగా, చిన్నపిల్లలుగా భావించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పరమాత్ముడు ఏ రూపము లేని వాళ్ళ ఉంటేవాడు ఈ శివరాత్రి అనేటువంటి పర్వదినాన అరూపరూపి, అంటే ఒక రూపం ఉంది కానీ దానికి కాళ్ళు లేదు, చేతులు లేదు, ముక్కు లేదు, చెవులు లేదు, కళ్ళు లేవు. అంటే ఒక రూపం ఉంది కానీ అది ఏ రూపమో ఎవరికి తెలియదు. అటువంటి రూపమైన లింగ రూపంలో ఉద్భవిస్తాడు. ఇది అయినటువంటి సరిగ్గా 5 నెలలకి, అంటే 8 నెలలు నిండి 9వ నెలలోకి వచ్చేసరికి పరిపూర్ణమైనటువంటి కాళ్ళు చేతులు కలిగినటువంటి బాలుడైన శ్రీకృష్ణ పరమాత్ముడిగా జన్మిస్తాడు. చూసారా, అంటే మానవ జీవనయానం ఏ విధంగా ఉంటుందో అలానే పరమాత్ముడు కూడా తన యొక్క జీవనయానాన్ని, తన యొక్క రూప ప్రకటితనం అనేటువంటిది ఈ పర్వదినాల ద్వారా జరుపుకోవడం అనేది జరిగింది. అందుకే ఈ మహాశివరాత్రిని చాలా పవిత్రమైనటువంటి పండుగలాగా అందరం జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు శ్మశానవాసిలాగా ఎందుకుంటాడు అంటూ చాలామందికి ఒక చిన్న ప్రశ్న వచ్చేస్తూ ఉంటుంది. ఇదే విధమైనటువంటి ప్రశ్నని అమ్మవారు కూడా పరమేశ్వరుణ్ణి ఒకసారి అడిగితే ఆయన చెప్పాడు, ఈ భూమి మీద నరుడు ఎంతో సంపాదిస్తాడు, ఏవేవో చేస్తాడు, రాజ్యాలు ఏలుతాడు, అన్నీ చేసి ఆఖరికి మరణిస్తాడు. అలా మరణించినటువంటి సందర్భంలో తన రక్తం పంచుకు పుట్టినటువంటి పిల్లలు తనని కాల్చేసి వెళ్ళిపోతూ ఉంటారు ఏడుస్తూ. తనకి జీవిత భాగస్వామి అప్పటికీ ఉంటే తల్లడిల్లిపోతూ ఆ వియోగాన్ని భరించలేక ఒంటరి వారైపోతూ ఉంటారు.
అదేవిధంగా అతడికి సంబంధించినటువంటి ఎన్నో బంధాలు, ఎన్నో బాంధవ్యాలు, హృదయానికి దగ్గరైనటువంటి ఎందరో మనుషులు అతని గురించి చింతిస్తూ విలపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో ఆ జీవుడు అనేటువంటి వాడు ఒంటరి వాడైపోతాడు. ఏం చేయడానికి తోచదు. తన కళ్ళ ముందే అన్నీ జరుగుతూ ఉన్నా ఓదార్చలేనటువంటి పరిస్థితిలో ఉంటాడు. అటువంటి ఆ మనిషి, ఆ జీవి చుట్టూరా చూస్తే అదొక కటిక చీకటితో కమ్ముకున్నటువంటి శ్మశానము, భూత ప్రేత పిశాచాలన్నీ తిరిగేటువంటి ప్రదేశము. ఆ ప్రదేశంలో ఒంటరి వాడే ఏమి చేయడానికి తోచక ఏడుస్తూ ఉంటే వాణ్ణి వెనకాల నుండి వెళ్ళి పిలిచి కౌగలించుకొని నీకోసం నేనున్నానురా నాయనా అంటూ పరమేశ్వరుడు ధైర్యాన్ని చెప్పడం కోసమని ఆ శ్మశాన వాసి అయి తిరుగుతూ ఉంటాడంట. చూసారా, మనందరి కోసము సకల లోకాలకు సకల విశ్వాలకు అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఏ సందర్భంలోనూ కూడా ఒంటరివి కావు అని చెప్పడానికి శ్మశానంలో సైతం నివసించడానికి వస్తూ ఉంటాడు. అటువంటి పరమేశ్వరుడికి మనం ఏమిచ్చి రుణాన్ని తీర్చుకోగలము? పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలతోటి ధ్యానించడం, పూజించడం తప్పితే. చిటికెడు బూడిద పూస్తే చాలంట, చెంబుడు నీళ్లు పోస్తే చాలంట, ఉత్తి పుణ్యానికే మోక్షం ఇచ్చేస్తాడు నా పరమేశ్వరుడు. అటువంటి వాడిని ఇంకేమని మనం పొగడగలము, ఏమని మనం స్తుతించగలము? అతని దగ్గర ఇవ్వడానికి పంచభక్ష పరమాన్నాలు ఉన్నాయా, అష్టసిద్ధులు ఉన్నాయా, నవనిధులు ఉన్నాయా అంటే అతను అంటాడు, కనీసం తలరాతైనా కూడా లేనటువంటి ఆది భిక్షువునయ్యా అంటూ. సరే, సకల జగాలు, సకల దేవతలు, సకల మానవులు, సకల చరాచర కోటి కూడా స్తుతించేటువంటి ఆయన ఎంత నిరాడంబరంగా సమాధానాల్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారిని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. ఎంతో భక్తి ప్రవృత్తులతోటి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ పాదసేవలను చేసుకోవాలి. ఆయనే ఆది గురువు, ఆది శంకరుడు, ఆది పరమేశ్వరుడు, ఆది భిక్షువు. అటువంటి వాడిని నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉండాలి, సేవిస్తూనే ఉండాలి. ఆయన పంచభూతాలకు అధిపతి. అతని శరీరంలోనే పంచభూతాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయి. అటువంటి ఆ పరమేశ్వరుడు పంచభూతాల ద్వారా స్థాపితమైనటువంటి పంచభూత లింగుడిగా మనకి ఈ భూమి మీద ఆవిర్భవించాడు. ఆ పంచభూత లింగాలను గురించి రాబోయేటువంటి వీడియోల్లో మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది.
మొత్తానికి ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఈ విషయాలను తెలుసుకొని హాయిగా శివనామస్మరణ చేసుకుంటూ జాగారం చేసి ఉపవాస దీక్షతోటి ఈ యొక్క శివరాత్రిని ముగించుకుంటారో వారికి శివ ఆశీర్వాదాలతో పాటు శివ కైంకర్యాలు కూడా లభించాలని మనసారా కోరుకుంటూ హర హర మహాదేవ హర శంభో శంకర.